లోకేష్ గారు మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఎన్నికల ముందు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు. అసలు ఆర్థిక స్థితిగతులు మీరు అసెంబ్లీలో ఇచ్చారు. మీ ఆర్థిక మంత్రి అసెంబ్లీలో తన నోటితో చదివాడు, ఇది రికార్డులో ఉంది. ఏముంది? రెండు వేల రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కింద అవిభాజ్య రాష్ట్రం నుంచి విభజిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్గా ఉండేప్పటికీ ఒక లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు మొత్తం అప్పుగా ఉంటే, రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ రాష్ట్రం యొక్క అప్పు మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు. అంటే పాత లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు దాంతో కలుపుకుని మూడు లక్షల తొంభై ఏడు వేలు అయితే జగ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి అప్పు చెప్పేప్పటికీ రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఐదేళ్లలో మీరు చేసినటువంటి అప్పు. మరి ఎంత శాతం పెంచారు అప్పు? లక్ష నలభై వేల కోట్ల రూపాయల నుంచి రెండు లక్షల నలభై అంటే రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా మీరు చేర్చి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పు చెప్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేం చేసినటువంటి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఈ రోజుకి చెప్తారు పది లక్షల కోట్ల రూపాయలు. సిగ్గు ఎగ్గు అనేది లేకుండా నిజంగా భగవంతుడు సిగ్గు కూడా పెట్టని పరిస్థితి వీళ్ళకి, ఇన్ని అబద్ధాలు ఆడటానికి. ఇవాళ నేను రాస్తారు, created a burden of ten lakh crore debt. ఇంత దిక్కుమాలిన రాజకీయ జీవితం కావాలా మీకు? ఇవాళ ఇది రికార్డు, ఇది ఆర్థిక శాఖ రికార్డులు ఉన్నాయి. ఇవాళ మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీరు పగ్గాలు చేపట్టిన తర్వాత మీరు ఇప్పటికీ ఒక లక్ష అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎంతో మీరు చేసినటువంటి నిర్వాకం. అంటే మేము మీకు అప్పచెప్పేప్పటికీ మేం చేసిన అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఐదేళ్లలో. ఈ ఐదేళ్లలో మేము చేసింది మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల అప్పు అయితే అన్ని కార్పొరేషన్లకు కానీ సరాసరి ప్రభుత్వం కానీ అన్నీ కలిపి చేసినటువంటి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్పు ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు అని చెప్పని మీరేమో అసెంబ్లీలో పొద్దుల్లో చెప్తారు. రికార్డుల్లో ఉంటుంది ఇది. ఆర్థిక శాఖ పుస్తకాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎక్కేప్పటికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయల అప్పని మీరే చెప్తారు. ఇవాళ పది లక్షల కోట్ల రూపాయలు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో పది లక్షల కోట్లు చేశారని చెప్పి చెప్తారు. ఇంత దగా మాటలు, విషం చిమ్మే మాటలు, అసత్యాలు అధికారికంగా అచ్చేసి పుస్తకం మరి దీని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజముద్రేసి ఇటువంటి తప్పుడు అసత్యాల్ని దీంట్లో వచ్చేసి పంచిపెట్టేటువంటి బరితెగింపు మీకు తండ్రి కొడుకులకు కాకపోతే ఎవడికొచ్చిందటని? ఇంత పచ్చిగా, ఇంత బరితెగింపుగా అసెంబ్లీలో ఒక మాట, బయట బజారుకెక్కి ఈ రకంగా తప్పుడు మాటలు, రికార్డులు తప్పుడు రాసేటువంటి, తప్పుడు రికార్డులు చూపించేటువంటి దౌర్భాగ్యం ఎవరికి ఉందా అంటే మీ ప్రభుత్వానికే ఉంది. ఇవాళ దీంట్లో రాస్తాడు, cycle of welfare, development, empowerment versus అన్నీ కలిపి welfare, empowerment, investment and development, higher revenue generation, wealth creation. అంటే సంపద సృష్టిస్తారంట, ఆర్థికంగా రాబడులు పెంచుతారంట, పెంచా పెంచేస్తా పెంచారంట, ఈ సంవత్సరంలో పెట్టుబడులు తీసుకొచ్చారంట, వెల్ఫేర్ మొత్తం సాధించారంట. ఇంతకన్నా పచ్చి దగా ఇంకేమైనా ఉందా అని అడుగుతున్నాను. మీద చీటింగ్ కేసు పెట్టద్దా అని అడుగుతున్నాను నేను. ఓటేసి మిమ్మల్ని నమ్మినటువంటి ప్రజలు చీటింగ్ కేసు పెడతాకి మీరు అర్హులా కాదని అడుగుతున్నాను. సంపూర్ణ అర్హత మీకు ఉంది కదా మీ మీద ప్రజలు కేసు పెట్టాకి. హయ్యర్ రెవెన్యూ జనరే రెవెన్యూ జనరేషన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా, అంటే ప్రతి సంవత్సరం భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అయినా సరే హీనపక్షంలో ఐదు నుంచి పదిహేను శాతం పదిహేను శాతం ప్రతి సంవత్సరం రెవెన్యూ గ్రోత్ ఉంటుంది. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి కరోనా రెండున్నర సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ కూడా, కరోనా సంక్షోభంలో కూడా, కరోనా సంక్షోభాన్ని ఎదుర్కొని కూడా అధిగమించి ఆయన సాధించినటువంటి ఆర్థిక రెవెన్యూ వసూళ్ల కంటే కూడా మీ సంవత్సరం వసూళ్లు ఎంత దుర్భరంగా ఉన్నాయి, ఎంత దిగజారి ఉన్నాయి. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? మీ పరిపాలనలోని డొల్లతనం, మీరు అద్దు అదుపు లేకుండా చేస్తున్నటువంటి అవినీతి. దీని మూలంగానే కదా మిమ్మల్ని చూసి ఇప్పుడు వెనకటికో సామెత చెప్తారు, ఆవు చేలో మోస్తే దూడది గట్టును మేస్తుందా ఏంటి? మేస్తా అంటున్నాను. మీరు అవినీతికి తెరలేపితే ఎక్కడైనా మీ ఎమ్మెల్యేలు కానీ, మీ మంత్రులు కానీ, అంటకాగుతున్న అధికారులు కానీ, మొత్తం అంతా అవినీతే కదా ఇవాళ జరుగుతున్నది రాష్ట్రంలో. ఇంకా ఇది మూడో పేజీనే, వెళ్ళే పేజీల లెక్క మీరేం సంపద సృష్టించారు ఈ రాష్ట్రానికి? ఈ రాష్ట్రానికి ఏం సంపద సృష్టించారు ఇంతవరకు సంవత్సర కాలంలో? లక్ష అరవై ఒక్క వేల కోట్లు ఈరోజు దాకా అప్పు తెచ్చారు తప్పితే సంపద మాత్రం సున్నా సృష్టించారు. వెల్ఫేర్ అండ్ ఎంపవర్మెంట్ మీరిచ్చిన హామీలకే దిక్కు లేదు. ఆడపిల్లలకి నెలకు పదిహేను వందలు అన్నారు నెల నెల, ఆడవాళ్ళకి ఫ్రీ బస్ అన్నారు, గ్యాస్ బండలు చెప్పి సంవత్సరానికి ఒక బండ ఇచ్చారు, సంవత్సరానికి మూడు బండ్లని ఒక బండ. ఇది మోసం కాదా అని అడుగుతున్నాను. తల్లికి వందనం అన్నారు, ఐదేళ్లు ఐదేళ్లు తల్లికి వందనం అని సంవత్సరం ఎగ్గొట్టారు తల్లికి వందనాన్ని. అంటే ఇంకా ఐదేళ్లలో మీరు నిజంగా నిజాయితీగా ఇస్తే కనుక ఇంకా నాలుగేళ్లే మీరు ఇచ్చేది, అంటే ఇంకా మూడేళ్ళు. ఒకటి అయిపోయింది, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఏటాక ఎలక్షన్లకు వెళ్ళిపోవటమే కదా, మార్చి నుంచి ఎన్నికలు కోడే కదా. అంటే ఐదేళ్ళు ఇస్తామని చెప్పని చంద్రబాబు గారు, ఏమండి మీరే చంద్రబాబు నాయుడు గారు బాండ్ చంద్రబాబు రాసిచ్చినటువంటి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.